Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్ అయితే జార్జెట్ శారీలో మీకు మంచి కలెక్షన్ అయితే పెడుతున్నానండి. ఇవన్నీ కూడా మీకు శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ సెవెన్ నైంటీకే పెడుతున్నాను. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మంచి ఆఫర్ ప్రైస్లో. మీకు నచ్చినట్టయితే టైటిల్లో ఉంటుంది వాట్సాప్ నెంబర్, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇవైతే same colours, three colours, two colours అలా ఉన్నాయండి. మీకు డిజైన్ అనేది బార్డర్కి ఒకటే మీకు డిఫరెంట్గా ఉంటుంది, వేరేలాగా ఉంటుంది. మీరు క్లారిటీగా చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదైతే నావీ బ్లూ ఇలా వస్తుంది, మంచి ఫ్లవర్ డిజైన్ అనేది మీకు కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. స్కిన్ కలర్లో ఉంటుందండి బార్డర్ వచ్చేసి. మీ మీకు వీటిల్లో వన్ వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, అవన్నీ కూడా ఫోల్డింగ్లో చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్లో వచ్చిన డిజైనింగే వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్లో కడి బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు పళ్ళు కూడా సేమ్ బార్డర్ డిజైనింగే వస్తుంది. సెవెన్ నైంటీ అండి. వీటిలో సేమ్ కలర్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మీరు బార్డర్లో డిజైన్ మారుతుందని చెప్పాను కదా, చూడండి. ఫస్ట్ది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది మీకు యానిమల్ డిజైన్ వస్తుంది, స్మాల్లో వస్తుంది అనమాట. ఓకేనా, సెవెన్ నైంటీ. వీటిల్లో సేమ్ కలర్ ఇంకొకటి కూడా ఉందండి. ఇది చూడండి, క్లారిటీగా చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. డిజైన్ అనేది, బార్డర్ డిజైన్ అనేది క్లారిటీగా చూడండి. బ్లౌజ్ అయితే సేమే వస్తుందండి, చూపిస్తాను దీంట్లో కూడా చూడండి. సేమ్ బార్డర్లో బ్లౌజు డిజైనింగ్ అనేది సేమ్ వస్తుంది. ఇప్పుడు త్రీ కలర్స్ సేమ్ డిజైన్లో చూపించా కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని నేను ఇలా చూపిస్తున్నాను. ఇది పింక్ అండి. పింక్కి బార్డర్ డిజైన్ ఇలా వచ్చింది కదా, బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. మీకు పైన కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడింగ్ వస్తుందండి. బ్లౌజ్ సేమ్ మనకి బార్డర్లో చూసిన డిజైనింగ్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది. దీంట్లోనే మళ్ళీ ఇంకొకటి పింక్ చూపిస్తాను. అంటే మీకు డిజైన్ మారుతుందని చూపిస్తున్నాను. చూడండి, యానిమల్ డిజైన్ వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. Seven ninety. ఇప్పుడు ఆరెంజ్ చూపిస్తున్నాను. స్మాల్ డిజైనింగ్లో వచ్చింది ఆరెంజ్. బ్లౌజ్ కూడా మీకు స్మాల్ డిజైనింగ్లో వస్తుంది. బ్రింజాల్లో ఉందండి. బ్రింజాల్ కలర్ కూడా చూడండి. నేను డి ఓన్లీ బార్డర్ డిజైనింగ్ చూపిస్తున్నా. ఇవైతే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వాలండి, నెక్స్ట్ టైం నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి చూపిస్తాను. సేమ్ అండి, పైన కలర్ అయితే సేమే ఉంటుంది, మీకు బార్డర్ డిజైనింగ్ మారుతుంది ఇక్కడ. Seven ninety.
ఇప్పుడు యాష్ కలర్ చూపిస్తాను. అన్ని టూ కలర్స్, త్రీ కలర్స్ ఉన్నాయండి. మీరు పైన కలర్ అయితే సేమే ఉంటుంది, బార్డర్లో డిజైన్ మాత్రమే మారుతుంది. చూడండి, చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఇది వేరే డిజైన్, యాష్ కలరే. గ్రీన్ కూడా ఉందండి. గ్రీన్ అయితే వన్ కలరే ఉంది. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. గ్రీన్లో అయితే వన్ శారీ మాత్రమే ఉందండి. సేమ్ బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. ఇలా చూడండి, ఈ డిజైనింగే బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. జార్జెట్లో ఇంకొక డిజైనింగ్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. సేమ్ కాస్టే ఉంటుంది. ఇది మీ కలర్ వచ్చేసి మెరూన్ అండి. పింక్ మిక్స్ అయి ఉంటుంది మెరూన్లో. టూ సైడ్ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. మీకు మిడిల్లో అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. Only seven ninety rupees. Ash colour blouse వస్తుంది. మీకు బార్డర్ కూడా వస్తుందా రాదా అని డౌట్ ఏం వద్దండి, చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో కడి బోర్డర్లో సిల్వర్ కలర్లో వస్తుంది. ఇది కూడా సెవెన్ నైంటీ. ఇది నావీ బ్లూ, మీకు మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది. టూ సైడ్ కూడా బ్లౌజ్ కూడా ప్లెయిన్లో మెహందీ గ్రీన్ కలరే వస్తుందండి. ఇదైతే యాష్ ఆరెంజ్ కలర్, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఆరెంజ్ వస్తుంది. మీకు కడి బోర్డర్ అనేది సిల్వర్లో వస్తుందండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు ఇది ఫ్యాబ్రిక్ మీద ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. గ్రీన్ అండ్ పింక్ అండి. మడిలో బ్లౌజ్ అంతా కూడా సేమ్ వస్తుంది, ఫస్ట్ శారీలో చూపించినట్టే వస్తుంది. Seven ninety. అన్నీ కూడా ఆఫర్లో పెట్టాను, శ్రావణ మాసం ఆఫర్లో పెట్టాను. మీకు నచ్చినట్టయితే పటాపట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. టైటిల్లో ఉంటుంది వాట్సాప్ నెంబర్. ఇది గ్రీన్ కలర్ అండి. మీకు నావీ బ్లూ వస్తుంది టూ సైడ్. బ్లౌజ్ కూడా నావీ బ్లూ వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. నేను చెప్పాను కదా, కలర్స్ అయితే ఇంచుమించు సేమే ఉంటాయి. మీకు బార్డర్ డిజైనింగ్ మారుతుంది. డిజైన్ చూసి క్లారిటీగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ సెవెన్ నైంటీ మాత్రమేనండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.